నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ జనవరి 12వ తేదీ రాత్రి 10 గంటల తర్వాత మీరు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా వృషభ రాశి వ్యక్తులకు 33 కోట్ల దేవతలు మీ ఇంటి చుట్టే తిరుగుతూ ఉన్నారు. ఒక అద్భుతాన్ని మీకు చూపిస్తారు. ఈ రాశి జాతకులకు ఇదే విధంగా ఈ జనవరి 12వ తేదీ తర్వాత నుండి జరగడానికి చాలా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ జనవరి మాసం అనేది వృషభ రాశి జీవితంలో అనేక మార్పులను తీసుకురాబోతూ ఉంది. వీళ్లకు అదృష్టం అనేది విపరీతంగా పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా 33 కోట్ల దేవతలు దిగివచ్చి వీళ్లకు ఎటువంటి విధంగా అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నారు, వీరి జీవితంలో గ్రహస్థితుల కారణంగా ఎటువంటి సంఘటనలు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి, దీనితో పాటుగా మీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది, మిశ్రమ ఫలితాలు ఎలా కలుగుతాయి, అదేవిధంగా ఏ విధమైనటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోను మిత్రులారా మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అనేవి పూర్తి వివరంగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి 12 రాశులలో రెండవ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వ్యక్తులకు మొదట వీళ్ళ కుటుంబ జీవితం అనేది చూసినట్లయితే ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది. ఇక ఈ సమయం నుండి కూడా వృషభ రాశి జాతకులకు కొత్త కొత్త స్నేహితులు పెరిగే అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది. ఇదివరకు మీ స్నేహితులు మిమ్మల్ని అపార్థం చేసుకుని ఉంటారు. అదేవిధంగా వాళ్ళు మీ నుండి దూరం అయిపోయి ఉంటారు. అయితే వాళ్ళు అందరూ కూడా ఈ సమయం నుండి కూడా మీ దగ్గరకు వచ్చే సూచన కనిపిస్తోంది. మీరు మీ స్నేహితులతో కలిసి ఆనందంగా ఉండగలుగుతారు. ఇక వృషభ రాశి వ్యక్తులకు విదేశీ చదువుల కోసం ఎవరైతే వెళ్ళాలని విద్యార్థులు అనుకుంటున్నారో వాళ్ళు అక్కడే సెటిల్ అవ్వాలని ఆలోచన చేస్తూ ఉన్న వాళ్లకు ఈ సమయం నుండి చక్కగా అనుకూల శుభ ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తోంది. విదేశాలలో చదువుకోవాలి అని మీ కల నెరవేరుతుంది. అదేవిధంగా ఉద్యోగం చేయాలని అనుకుంటున్న వాళ్ళు అక్కడ చక్కటి జాబ్ సంపాదించుకుంటారు. మీరు చేసే పనులు అనేవి ముందుకు సాగుతాయని చెప్పవచ్చు. ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా ఖచ్చితంగా మీ పనులు అనేవి జరుగుతాయి. ఇక కెరియర్ పరంగా చూసినట్లయితే వృత్తి ఉద్యోగంలో, వ్యాపారాలలో అద్భుతమైన శుభ ఫలితాలు అనేవి మీరు పొందేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇక అదేవిధంగా ఈ వృషభ రాశి వ్యక్తులకు కుటుంబ విషయంలో కూడా ఇప్పుడు ఎంతో సంతోషకరమైన, ఆనందకరమైన, ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని మీరు పొందే అవకాశం అనేది అద్భుతంగా కనిపిస్తోంది.
ఇక అదేవిధంగా ఆర్థిక పరంగా చూసినట్లయితే చక్కటి అభివృద్ధి అనేది మీకు ఆర్థిక పరంగా పొందుతారు అనే చెప్పవచ్చు. ఆర్థిక పరంగా మీరు డబ్బులను బాగా సంపాదించుకుంటారు. ఇప్పుడు డబ్బులను సంపాదించుకునేటటువంటి మీ ప్రయత్నాలు అనేవి ఖచ్చితంగా ముందుకు సాగుతాయి. డబ్బులకు ఈ సమయం నుండి ఎటువంటి లోటు అనేది మీకు కనిపించటము లేదు. మీ యొక్క ఆర్థిక స్థితి అనేది ఇప్పుడు ఎంతో బాగా మెరుగుపడబోతూ ఉందని చెప్పుకోవాలి. ఇంతేకాకుండా ఈ వృషభ రాశి జాతకులకు ప్రేమ అదేవిధంగా దాంపత్య జీవితం విషయంలో చూసినట్లయితే మీకు ఇప్పుడు ఎంతో అనుకూలంగా కనిపిస్తూ ఉంది. ప్రేమించిన వాళ్ళతో మీరు ఈ సమయంలో ఆనందంగా ఉండగలుగుతారు. మీ ప్రేమ జీవితం ఎంతో ఆహ్లాదకరంగా అదేవిధంగా ప్రోత్సాహకరంగా మారుతుంది. ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని ఎప్పుడూ బాధ పెట్టకుండా సంతోషంగా చూసుకోవాలి అనే ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. మీరు ప్రేమించిన వ్యక్తులతో వేరే వేరే ప్రాంతాలకు మీరు పయనించడం కానీ లేదా ప్రేమ వివాహాలు చేసుకోవాలని అనుకునే వాళ్లకు ఈ సమయం అనేది ఎంతో యోగదాయకంగా మారే అవకాశం కనిపిస్తోంది. మీ ప్రేమను మీ గృహంలో పెద్దలకు ఒప్పించి పెళ్లి చేసుకునేటటువంటి సూచన కనిపిస్తూ ఉంది. దాంపత్య జీవితానికి సంబంధించి కూడా ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు అనేవి ఏమీ ఉండవు. మీ దాంపత్య జీవితం అనేది ఇప్పుడు ఎంతో అనుకూలంగా కనిపిస్తూ ఉంది. చాలా బాగా మీ జీవితం అనేది ఇప్పుడు కొనసాగిస్తారు. గతంలో మీరు మీ జీవిత భాగస్వామితో ఏమైనా గొడవలు ఉన్నట్లయితే గనుక ఆ గొడవలు అన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా దూరమయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు అయితే ఆనందంగా సంతోషంగా ఉండగలరు. ఇక అదేవిధంగా మీ మధ్య ఉండే మనస్పర్ధాలు కూడా దూరమైపోతాయి. వృషభ రాశి వ్యక్తులకు ఆరోగ్యం విషయంలో చూసినట్లయితే గనుక అన్ని విషయాలలో కూడా చాలా అనుకూలవంతంగా మారుతూ ఉంది. ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో గతంలో ఏమైతే అనారోగ్య సమస్యలు ఎదుర్కొని ఉంటారో అయితే ఇప్పుడు అవన్నీ కూడా తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలు అనేవి దూరం అవుతాయి. మీ ఆరోగ్యం అనేది బాగా మెరుగుపడుతుంది. ముఖ్యంగా వృషభ రాశి వ్యక్తులు మీరైతే ఒక విషయాన్ని తెలుసుకోవాలి. అదేంటంటే గనుక మీరు ఇప్పుడు అతిగా ఆలోచన అనేది చేయకూడదు. కొత్త కొత్త విషయాలు అనేవి మీకు తెలుస్తూనే ఉంటాయి. అయితే మీరు దేని గురించి కూడా డీప్గా ఆలోచించి డిప్రెషన్కి గురి కాకూడదు. మీరైతే ఈ సమయంలో డిప్రెషన్కి గురయ్యే అవకాశం ఉంది. అనవసరమైనటువంటి ఆలోచనలను మీరు పక్కన పెట్టాలి. అవసరమైన వాటి గురించి మాత్రమే మీరు ఆలోచించాలి. అదేవిధంగా అప్పుడప్పుడు మీతో కొంతమంది వ్యక్తులు గొడవ పడే అవకాశం ఉంటుంది. ఇలాంటి గొడవల కారణంగా మీకు మనశ్శాంతి అనేది కోల్పోతుంది. కాబట్టి మీరైతే ఇప్పుడు జాగ్రత్తగా ఉండి ఎవరితో కూడా గొడవలు పెట్టుకోకండి. ముఖ్యంగా వృషభ రాశి వ్యక్తులు మీరు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. లేదంటే చాలా ఇబ్బందులు పడతారు.
ఇక ముఖ్యంగా వృషభ రాశి వ్యక్తులు మీకు ఇష్టమైన వ్యక్తులతో చక్కటి సమయాన్ని కలిసి గడుపుతారు. వారితో మీకు ఉండేటటువంటి బాండింగ్ ఇంకా పెంచుకుంటారు. ముఖ్యంగా మీరు ఏదైనా డిప్రెషన్లో అలోన్గా ఫీల్ అవుతే కనుక మీకు నచ్చినటువంటి వ్యక్తులతో మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు ఉన్నటువంటి డిప్రెషన్ నుంచి బయటపడతారు. ఇక ఆర్థికపరమైనటువంటి అంశాలలో ఈ వృషభ రాశి వ్యక్తులకు చాలా బాగుంటుంది. మీరు చేస్తున్న పనులు అన్నిటిలో కూడా ఆర్థిక పరంగా మంచి లాభాలు వస్తాయి. డబ్బులు అనేవి మీరు ఈ సమయంలో విపరీతంగా సంపాదించుకునే అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అనేది కనిపించటం లేదు. ఈ రాశి వ్యక్తులకు ఆర్థికాభివృద్ధి అనేది అద్భుతంగా ఎక్కువగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా మీరు ఈ సమయంలో డబ్బులు సంపాదించుకునే మార్గాలను పెంచుకుంటారు. తద్వారా విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. బంగారు ఆభరణాలు కానీ, వాహనం కానీ, లేదా ప్లాట్స్ కానీ కొనుగోలు చేయాలి అనే మీ ఆలోచన అనేది ఇప్పుడు ఆచరణలో పెడతారు. ఇక ముఖ్యంగా మీరు ఈ సమయంలో ధనవంతులుగా మారేటటువంటి అవకాశం ఉంటుంది. బంధువులలో, స్నేహితులలో, సమాజంలో మీకు మంచి పేరు అనేది సంపాదిస్తారు. ఇక గతంలో మిమ్మల్ని ఎవరైతే వ్యక్తులు వద్దు అనుకుని వెళ్ళిపోతారో, మీ నుంచి దూరంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా అందరూ కూడా మీరంటే ఏంటో అర్థం చేసుకుంటారు. మీతో కలిసి సంతోషంగా ఉండటానికి మళ్ళీ ప్రయత్నం అయితే చేస్తారు. గతంలో ఏవైనా ముఖ్యమైన పనులు పెండింగ్లో పడినవి ఉంటే ఆ పనులు అన్నీ కూడా ఈ సమయంలో ఏ ఆటంకము లేకుండా పూర్తి చేస్తారు. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులకు ఈ సమయం అంతా కూడా అద్భుతంగా మారుతుంది. ఇక ముఖ్యంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులు అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. కాంట్రాక్ట్ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలమైన సమయంగా ఇది చెప్పుకోవచ్చు. Oil exports and imports, textiles, poultry పలు రంగాలకు చెందిన వాళ్ళందరికీ కూడా అద్భుతంగా ఇప్పుడు మారుతుంది. అదేవిధంగా కళాకారులకు, చేనేత కార్మికులకు, వృత్తి ఉద్యోగులకు అందరికీ కూడా ఎంతో అనుకూలదాయకంగా ఇప్పుడు మారబోతూ ఉంది. 33 కోట్ల మంది దేవతలు మీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నారు. వాళ్ళైతే ఇప్పుడు మీకు ఇటువంటి అదృష్టాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు. అయితే ఈ వృషభ రాశి వ్యక్తులు మీకు వచ్చినటువంటి ఇంతటి అద్భుతమైనటువంటి అదృష్టాన్ని విడిచిపెట్టుకోకండి, పూర్తిగా వినియోగించుకోండి. మీకు వచ్చే ప్రతి ఒక్క ఛాన్స్ని కూడా మిస్యూజ్ చేసుకోకండి, అన్నిటినీ వదులుకోకండి. ఖచ్చితంగా ఈ అవకాశాలను వినియోగించుకుని మీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోండి. చూసారు కదా, వృషభ రాశి వ్యక్తులు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందాలి అంటే ప్రతిరోజు మహాశివుడికి పూజించండి. ప్రతి శనివారం నవగ్రహ ప్రదక్షిణ చేయండి. అదేవిధంగా ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేయండి. ఇలా చేస్తే శుభ ఫలితాలను పొందుతారు. అననుకూల వాతావరణం అనేది కూడా అనుకూలంగా మారుతుంది. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అనేవి రాకుండా ఉండడం కోసం ప్రతిరోజు లక్ష్మీదేవిని ఆరాధించండి, శుభాలు చేకూరుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.